శబ్దమా కంచ కుప్పల కోట రారాజు కార్తీక రారాజు ఏమో చెవులార వింటూ లోపల రడవేరి మోగింది. పాలు వేసి వెలనాడు నిండు సభలో కైలాసముల నేను అలనాడు చెప్పిన ఎల్లమ్మ నీ లగ్గమైన నాగవెల్లి కన్నా వచ్చి సింధు బంధాలు వేసి నాగవెల్లి ఎత్తగొడతానన్నా. నేను కైలాసం ఎట్లా పోవాలి రేణుకా నాగవెల్లి ఎట్లా వాపాలే తండ్రి అయ్యరారోయి. బ్రాహ్మణ వేషాన్ని వెళ్ళిపోవాలి కార్తీక్, బ్రాహ్మణ వేషాన కైలాసం వెళ్ళిపోవాలి. ఎల్లమ్మ పేరు మీద మునిరాజు పేరు మీద మాయ ఒడుగులు చూడాలి. ఒడుగులు తప్పు చెప్పి సింధు బంధాలు వేసి నాగవెల్లి ఎత్తగొట్టిన వాణి కావాలి. బ్రాహ్మణ వేషాన కైలాసం వచ్చినాడమ్మా. నాగవెల్లి ఆపవన్నడా అయ్యా ఏమయ్యా నాయనా శివజంగమయ్యా, ఇది నీకు తెలియదారా మా నాయనా, నువ్వు ఎంత వాడివయ్యా జంగమయ్యా, ఎంత గుడ్డి వాడివయ్యా జంగమయ్యా, నువ్వు లగ్గం ఎట్ట చేస్తేవి ఎల్లమ్మకు తండ్రి. నల్ల నల్లని వాడవయ్యా నా వారగల్ల వాడవయ్యా, సురహ ముప్పై మూడు కోట్ల దేవతలకే పెద్దవాని ఉంటివి. నీ బిడ్డ రూపానికి మునిరాజు రూపానికి ఈడు గలవలేదు, జోలు గలవలేదు, మసుమంతకు మాణికానికి అంట జోడు కట్టినట్టు ఉన్నదయ్యా. నీ బిడ్డ రేణుక ఎల్లమ్మ చూడబోతే సూర్యేడి కడలు చంద్రవేడి కడలు ఏడు దిక్కులు మనవేసినది పదహారు వంది బంగారు షాయి అంతగతి ఎల్లమ్మ. ఎవడయ్య వాడు మునిరాజు చూదామన్నా తొడుకుందామన్న మీద వస్త్రం లేదు, బూడిద పిల్లల వాడు గుడ్డ ఓషోడు తొడుకుందామంటే మీద వస్త్రం లేదు, గతి లేని వానికి లగ్గమెట్ట చేస్తేవి. వీళ్ళిద్దరి పేరు మీద ఒడుగులు చూడాలని మాయ ఒడుగులు చూసిన ఒడుగులు తప్పు చెప్పి సింధు బంధాలు వేసి నాగవెల్లి ఆపిచ్చినాడు కార్తీక రారాజు. ఓ నాయనా జంగమయ్యా, ఎల్లమ్మ పేరు మీద మునిరాజు పేరు మీద వాళ్ళిద్దరి పేరు మీద ఒడుగులు మాత్రం కలుస్తలేవు తండ్రి. ఎంతసేపటికైనా నీ బిడ్డ పేరు మీద ఒడుగులేమో ఎక్కువైతున్నాయి, అల్లుల మీద ఒడుగులేమో తక్కువైపోయి వాడు నీకు అవసరం ఏముంది తండ్రి, ఈ కైలాసంకెళ్ళి వాడిని బయటికి వెళ్ళగొట్టవయ్యా. మాయవాడు లేపిన బ్రాహ్మణ వేషాన వచ్చిన కార్తీక రారాజు మాతోన మాయమయ్యా కంచు కుప్పల కోటకెళ్ళిపోయరా. ఇల్లు వెళ్ళిపోతుంటే ఇల్లాలు దీవెల ఉండాలన్నట్టు ఇంట్లో నానుకున్న వాడు అద్దాల మేడ లోపల నా బామ రేణుక ఎల్లమ్మ ఒకటి ఉంది, ఎల్లమ్మ దగ్గరికి వెళ్ళిపోయి దీవెన తీసుకొని వెళ్ళిపోతానన్నాడు. అద్దాల మేడ ఎక్కినా.
చంద్రుడు మీ వంక ఉండు, తలంత బలగవంతా నీ వైపే ఉన్నది. నాకు తల్లి లేని లెక్కమైంది బామా, తండ్రి లేని లెక్కమైంది రేణుక. రావంగ ఒక్కనే వచ్చిన పోవంగ.